హాయ్ ఫ్రెండ్స్, నా పేరు ప్రభాకర్, మీరు చూస్తున్నారు Prtech Telugu. Friends, ఈరోజు వీడియోలో నేను మీకు ఏంటంటే, ఫ్రెండ్స్ ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉందో వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. సో అదేంటనేది తెలుసుకోబోయే ముందు ఫస్ట్ టైం మీరు మన ఛానల్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఎన్నో స్కీములు అనేది మనకు వస్తూనే ఉన్నాయి కేంద్ర ప్రభుత్వం నుంచి. చాలా రకాల ఉమెన్స్కి సంబంధించిన స్కీములు కావచ్చు, అలాగే బిజినెస్కి సంబంధించిన స్కీములు కావచ్చు, అలాగే ఇంకా ఏదైనా చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి స్కీమ్స్ కావచ్చు. మనకి కేంద్ర ప్రభుత్వం అనేది నరేంద్ర మోడీ గారు అయితే చాలా స్కీమ్స్ ఇస్తూనే ఉన్నారు. సో దాంట్లో భాగంగా ఇక్కడ మనకు చూసుకుంటే PMJDY అనే ఒక స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. సో ఒక రకంగా ఇది ఒక స్కీమ్ అని చెప్పుకోవచ్చు. PMJDY అంటే ఏంటంటే ప్రధానమంత్రి జన్ ధన్ యోజన అనే ఒక స్కీమ్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ ప్రధానమంత్రి జన్ ధన్ యోజన స్కీమ్ ద్వారాగా అకౌంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా 10,000 రూపాయలు అయితే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీ అయితే ఇవ్వటం జరుగుతుంది. అయితే మరి ఇది బ్యాంక్ అకౌంట్ ఉన్న ప్రతి వారికి అంటే అలా కాదు. సో ఎవరికైతే ప్రధానమంత్రి జన్ ధన్ అకౌంట్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే 10,000 రూపీస్ అనేది ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీలో అయితే మీకు కలగజేయటం అయితే జరుగుతుంది. సో ఇది ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇస్తారన్నట్టు. సో మీ బ్యాంకులో ఒక్క రూపాయి కూడా లేకపోయినా 10,000 రూపీస్ అనేది మీకు ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీలో మీకు ఇవ్వటం జరుగుతుంది. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనేది చెప్పుకోవచ్చు. సో మరి అందరికీ జన్ధన్ అకౌంట్ ఉంటుందంటే నాకు తెలిసి ఒక్కొక్క ఊర్లో వచ్చేసి జన్ధన్ అకౌంట్లు అనేది ఒక 5-6 అకౌంట్లు ఉండొచ్చు. ఎందుకంటే అందరికీ జన్ధన్ అకౌంట్ అనేది చాలామందికి తెలియదు. సో అలాంటి జన్ధన్ అకౌంట్ ఒకవేళ ఓపెన్ చేసుకోవాలి అనుకుంటే మీ అకౌంట్ని జన్ధన్ అకౌంట్కి కన్వర్ట్ చేసుకోవాలన్నట్టు. సో అది మీకు బ్యాంక్లో చేస్తారు. సో అక్కడికి వెళ్ళి మీరు పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈ 10,000 రూపీస్ మటుకు ఖచ్చితంగా ఎవరైతే జన్ధన్ అకౌంట్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకి మాత్రమే 10,000 రూపీస్ అయితే ఓవర్ డ్రాఫ్ట్ ఫెసిలిటీలు అయితే ఇవ్వటం జరుగుతుంది అన్నట్టు. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ అనేది చెప్పుకోవచ్చు. ఒకవేళ ఎవరైనా జన్ధన్ అకౌంట్ అనేది ఇంకా ఓపెన్ చేయకపోతే, ఒకవేళ ఓపెన్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా దాని గురించి కూడా ఒక వీడియో చేస్తాను. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్లో రాయండి. Thank you.